శ్రీ లక్ష్మీనారాయణ స్వామి నూతన రాతి దేవస్థానం భక్తుల కిటకిటలాడిన దేవస్థానం. భక్తులు స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఉదయం నుంచి భక్తాదులు దీపాలతో దేవస్థానాన్ని నింపారు. ఉదయం 10 గంటలకు దేవస్థానం నందు సామూహిక రమాసహిత శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం ప్రారంభించారు. ఈ వ్రతంలో చాలామంది భక్తాదులు పాల్గొన్నారు. అనంతరం తీర్థప్రసాదాలు స్వీకరించారు. శ్రీ సత్యనారాయణ స్వామి అనుగ్రహానికి పాత్రవైనారు. ప్రతి నెల శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానం నందు పౌర్ణమి నందు సత్యనారాయణ స్వామి వ్రతం నిర్వహించబడును. భక్తాదులు వ్రతంలో పాల్గొని శ్రీ లక్ష్మీనారాయణ స్వామి అనుగ్రహానికి పాత్రులు కాగలరని మనవి. అనంతరం శ్రీ లక్ష్మీనారాయణ స్వామి నిత్య అన్నప్రసాద వితరణ ఆలయ ధర్మకర్త తలారి తేజ మాట్లాడుతూ, నిత్య అన్నప్రసాద వితరణ ఈ రోజుకి 1004వ రోజు. కార్తీక మాసం సందర్భంగా అన్నదాన ఆశ్రమంలో వందలాది మంది భక్తాదులు రుచికరమైన అన్నప్రసాదాన్ని స్వీకరించారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నం లేనిదే ఏ జీవీ జీవించలేదు. అన్నానికి ఎటువంటి లోటు లేకుండా ఉండాలంటే ఆ అన్నపూర్ణేశ్వరి అనుగ్రహం తప్పకుండా ఉండాలి. అన్నదానం కోటి గోవులతో సమానం. భక్తాదులు తమ వంతు విరాళాలు అందించి లక్ష్మీనారాయణ స్వామి అనుగ్రహానికి పాత్రులు కాగలరని మనవి. శ్రీ లక్ష్మీనారాయణ స్వామి నూతన రాతి దేవస్థానం నందు సాయంకాలం దేవస్థానం ప్రాంగణం చుట్టూ దీపకాంతులతో అంగరంగ వైభవంగా శ్రీ లక్ష్మీనారాయణ స్వామి సంకల్పసిద్ధి దేవస్థానం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆలయ కమిటీ అన్నదాన సేవకులు.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.
తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Kasapuram Shri Lakshminarayana Swamy దేవస్థానం నందు మొట్టమొదటిసారి మొన్న ఆదివారం వచ్చాము. ఆదివారం వచ్చి సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తారనగానే, చేస్తారు స్వామి సత్యనారాయణ స్వామి వ్రతము, 3000 ఫీజు కట్టండి అని 3000 ఫీజు కట్టుకొని ఇక్కడ స్వామివారు కానీ ఎంతో భక్తి శ్రద్ధలతో ఎంతో విధంగా పూజ చేసి మమ్మల్ని ఆనందం చేశారు. ఇక్కడ విచ్చేసిన మన ఫౌండర్ పి తలారి పరశురామ అన్నగారికి, వాళ్ళ కుటుంబ సభ్యులకి కృతజ్ఞతలు. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ జై లక్ష్మీనారాయణ. ఇక్కడ లేని విధంగా రాతి శిల్పాలు ఇక్కడ మన కసాపురం శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవాలయం నందు ఉన్నాయి. ఎన్నో ఎన్నో శిల్పాలు చెక్కినారు ఇక్కడ.
12 రాసుల వారికి కూడా అనుగ్రహంగా ఇక్కడ అన్ని విధాలా ఉన్నాయి. అందరూ భక్తాదులందరూ విచ్చేసి తమ కృప పాత్ర కావాలని కోరుకుంటాను.
ఇక్కడ కసాపురం మంద శ్రీ లక్ష్మీనారాయణ గుడి టెంపుల్లో మేము ఈరోజు వచ్చేసాం. అండ్ సత్యనారాయణ పూజ కార్యక్రమంలో ఇంతకుముందు వచ్చి ఆ సండే చేస్తారా అని అడిగింటే చేస్తామన్నారు. అందుకే ఈరోజు మార్నింగ్ వచ్చేసి ఎంట్రీ ఫీజు మొన్న కట్టాం. ఇక్కడ ఎన్నో పూజలు జరుగుతున్నాయి. ఈరోజు చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. ఇంకా అది కాక రాయి శిల్పాలు కానీ 12 శిల్పాలు కానీ బాగున్నాయి. అది కాక గుళ్ళో పూజ కానీ నీట్గా చేస్తున్నారు. ఇంట్లో ఓనర్ is Teja అన్న ఓనరు. మరి కార్యక్రమాలు ఏం పర్లేదు, నీట్గా అద్భుతంగా ఉన్నాయి.
జై జై లక్ష్మీనారాయణ. ఈరోజు కసాపురంలో వెలిసినటువంటి శ్రీ లక్ష్మీనారాయణ రాతి దేవాలయంలో కార్తీక పౌర్ణమి నాడు దీపాలతో వెలుగుతున్న లక్ష్మీనారాయణ స్వామి గారు వారు ఈరోజు మన గుళ్ళో సత్యనారాయణ స్వామి పూజ జరుపుకున్నటువంటి వాళ్ళు వేణుగోపాల్ దంపతులు అయితేనేమి, రవితేజ వారి దంపతులు అయితేనేమి, వాళ్ళు సత్యనారాయణ స్వామి కార్తీక పౌర్ణమి రోజు గుళ్ళో విశేషంగా పూజలు జరగడం జరిగింది. అలా ఈరోజు భక్తులతో లక్ష్మీనారాయణ స్వామి దేవాలయం కిటకిటలాడుతూనే ఉంది. ఈరోజు 1005వ రోజు అన్నదానం దిగ్విజయంగా జరుగుతున్నది. రుచికరమైన వంటలతో వేలాది మందికి భోజనాలు, ప్రసాదాలు, తీర్థప్రసాదాలు అందించి లక్ష్మీనారాయణ స్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ వాళ్ళకు ఉండాలని కోరుకుంటున్నాము. జై శ్రీమన్నారాయణ, జై జై లక్ష్మీనారాయణ.